బిగ్ బాస్ హౌస్లో టాస్క్ల పరంపర అయితే జరుగుతూనే ఉంది. ఆఖరి వారానికి వచ్చేసాము, ఇంకేం ఆడక్కర్లేదు అనుకుంటే మాత్రం పొరపాటు పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇంకా డబుల్ స్పిరిట్స్తో ఆడుతున్నారు. అయితే గేమ్ని కనుక మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఆ, అందరికీ కూడా ఈ రకంగా బెంచ్లు ఇచ్చారు. బెంచ్ బెంచ్కి చివర్లో ఒక పోల్ ఇచ్చారు, కిందేమో ఒక బురద కంప ఇచ్చారనమాట. అయితే అందరూ ఏం చేశారంటే బజర్ మోగంగానే అవతల వైపు చెక్కలు ఉంటాయి. ఆ చెక్కలను తీసుకొచ్చి పెట్టి ఎవరైతే ఓట్ అప్పీల్ని తీసేయాలనుకున్నారో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన ఆ, అవినాష్ ఉన్నాడు. ఓకే, అవినాష్ ఏం చేశాడు, ఆ, మన ఆ, ప్రేరణది పెట్టాడు. ఓకే, ప్రేరణ పెట్టి తనని బురద గుంటలో వేసేయడానికి తను గేమ్ ఆడాడు. అంటే ఏంటి, అవినాష్కి తను పెట్టడం ఇష్టం లేదనమాట. సో ఇక్కడ విష్ణు ఏం చేసిందంటే నిఖిల్ ఫోటో తెచ్చుకుంది. అదేంటి నిఖిల్ తన ఓట్ అప్పీల్ అడగడం ఇష్టం లేదా అంటే ఇక్కడ లాజిక్ ఏంటంటే విష్ణు యాక్చువల్లీ చాలా స్లోగా ఆడుతుంది, అవునా? సో తను ఏమనుకుందంటే నేను అందరికన్నా స్లోగా ఆడతాను కాబట్టి నిఖిల్ ఫోటో అందరికన్నా లాస్ట్ పడుతుంది కాబట్టి నిఖిల్ ఓట్ అప్పీల్కి యాక్సెప్టబుల్ అనమాట. అంటే ఎవరైతే ఇక్కడ ఫోటో లాస్ట్ పడుతుందో వాళ్ళకి అడ్వాంటేజ్, ఎవరిదైతే ఫస్ట్ పడుతుందో అదేం లేదు, చివరి పడేదే ఇక్కడ మ్యాటర్ అనమాట. సో ఏమవుతుంది అంటే నిఖిల్ నిఖిల్ కోసం తను ఆడుతుంది అనమాట. నిఖిల్ ఏం చేశాడు, గౌతమ్ ఫోటోస్ పెట్టేశాడు. అయితే పెట్టేసి పడేశాడు. గౌ నిఖిల్ గౌతమ్ పడేశాడు. అలాగే అవినాష్ ప్రేరణది, సారీ అవినాష్ ఏమో అవినాష్ విష్ణుప్రియది, అవినాష్ విష్ణుప్రియది, ఆ మన నబీల్ ఏమో ప్రేరణది, ప్రేరణ ఏమో అవినాష్ని, ఇట్లా అలా పడేస్తుంటే ఆఖరిలో మిగిలింది ఎవరు ఇక్కడ మీరు చూసినట్టుగా గౌతమ్ ఏమో నబీల్ది, ఆ విష్ణు ఏమో మన నిఖిల్ది. అయితే గౌతమ్ కావాలని స్లోగా వేసాడు అనమాట, అంటే నిఖిల్ అక్కడ గెలవకూడదు అన్నట్టుగా. కానీ పాపం విష్ణుప్రియ అప్పటికే చాలాసేపు వెయిట్ చేసింది, ఇంకా అయినా కూడా పడకపోయేటప్పటికి నా నిఖిల్ వేసింది. అయితే నబీల్ని లాస్ట్ పడింది. కానీ దేవుడు ఒకటి తలిచాడు, మనుషులు ఒకటి తలిచాడు అన్నట్టుగా నిఖిలే ఇక్కడ మెయిన్ ఇదయ్యాడు. ఏంటంటే మ్యాటర్, అక్కడ సంచాలక్ అంటే రోహిణి ఎవరైతే సంచాలక్ ఉందో తను మొత్తం అంతా కూడా తప్పుడు తలికలు ఆడిస్తుంది అనమాట. దాంతో బిగ్ బాస్ మీరు ఆడుతుంది కరెక్టేనా అని చెప్పేసి ఒక పెద్ద బాంబు పేల్చేసరికి అంతా మొత్తం తారుమారైపోయింది గేమ్. సో మళ్ళీ విష్ణుని కన్సిడర్ చేశారంటే విష్ణుని కన్సిడర్ చేయడం జరిగింది. ఇట్లా రకరకాలుగా జరుగుతుంది అనమాట. ఈ టాస్క్ అనేది పెద్ద తలనొప్పిగా మారింది. మొత్తానికైతే మాత్రం పాపం విష్ణు నిఖిల్ కోసం ఆడదామని, నిఖిల్కి ఓటు అప్పీల్ రావడం కోసం చాలా ట్రై చేశాడు.